గైస్ నమస్తే. ఫస్ట్ ఆల్ వీడియో చూసి ఏందన్నా మొత్తం తగలెట్టేస్తున్నాం అనుకుంటున్నారా? మొత్తం మామూలు ఉంటుందండి, ఘోరంగా ఉంటుంది వ్యవహారం అయితే. సో ఈ బండి వచ్చేసి ఎక్స్ఎల్ సూపర్ హెవీ డ్యూటీ అండి. తాతగారు అయితే మైలేజ్ రావట్లేదు, పికప్ రావట్లేదు, బండి అసలు ఉరకట్లేదు, ఒకటి నాలుగు దెబ్బలు కొట్టినా సరే బండి స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే. ఇలా ఎవరైనా ఫేస్ చేస్తుంటే మాత్రం నాకు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ బండి చూస్తారు కదండి, దీనికైతే సైలెన్సర్ బాగా పూడిపోయింది గురు. అసలు మఫ్లర్ అయితే ఘోరంగా పూడిపోయింది, చిన్న బెజ్జం కూడా లేదు, మొత్తం బెజ్జాలు పూడిపోయిన తర్వాత కార్బొరేటర్ అయితే బాగా జంకు పట్టేసింది, బాగా మట్టి మశానం మొత్తం అందులో నేను బాగా గలీజ్గా ఉంది. తర్వాత వచ్చేసి దీనికి అయితే బోరుగడ్డ బెజ్జం అయితే మన సైలెన్సర్ బీచ్ అక్కడ అది కూడా బాగా పూడిపోయింది. తర్వాత బండి లెగట్లేదు, మైలేజ్ రావట్లేదు. తర్వాత విషయానికి వస్తే హెడ్ కూడా నేను నీట్ కూడా క్లీన్ చేసుకున్నాను. దీనికి మొత్తం కార్బొరేటర్ క్లీన్ చేసుకున్నాను, చాలా టైం పెట్టిన తర్వాత ఇది మొత్తం అంత ముందు రోజులు అయితే గడ్డంలో పెట్టి బాగా కాల్చేటండి. మనకి అవైలబిలిటీ చాలా తక్కువ ఉంది కాబట్టి మనమైతే ముందు పెట్రోల్ పోసుకుని నీట్గా కాల్ చేసుకున్నాం. చాలా బాగా వచ్చింది, లోపల మట్టి మశానం మొత్తం బయటకు వచ్చేసింది. చూస్తున్నారు కదండి. ఇంత పని చేసి తాతగారి దగ్గర అయితే 400 రూపాయలు ఎక్స్పెక్ట్ చేసి తాతగారు అయితే 350 రూపాయలు చేతులు పెట్టి బేరం ఆడుతున్నారండి, ఇంకా తగ్గిమని చెప్పి. నాకైతే బుర్రపాడైపోయింది. సో దీని ఫుల్ వీడియో వచ్చిన ఇన్స్టాగ్రామ్ కొత్తలో చూస్తే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని దీనికి ఎంత వర్తో నాకు కామెంట్.